యువత రక్తదానానికి ముందుకు రావడం సమాజానికి మేలు చేసే అంశమని మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ అన్నారు. ఫార్మసీ కాలేజీలో రక్తదాన శిబిరంలో ఆయన పాల్గొని విద్యార్థుల్ని అభినందించారు. 64వ జాతీయ ఫార్మసీ వారోత్సవాల్లో భాగంగా స్థానిక బుర్రిపాలెం రోడ్లోని ఏఎస్ఎన్ ఫార్మసీ కాలేజీలో బుధవారం రక్తదాన శిబిరం నిర్వహించారు. రెడ్ క్రాస్ tenali శాఖ కాలేజీ జాతీయ సేవా విభాగం ఐపీఏ ఎస్ఎఫ్ ఏఎస్ఎన్ చాప్టర్ సమన్వయంతో ఏర్పాటైన శిబిరంలో 35 యూనిట్ల రక్తాన్ని సేకరించి తెనాలిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు అందించారు. ఈ సభకు college principal doctor K Venkataramana అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథి కెవి గోపాలకృష్ణ మాట్లాడారు. యువత చదువులో రాణించి మంచి కెరీర్లో స్థిరపడాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. అలాగే సమాజ అభివృద్ధిలోనూ భాగస్వాములు కావాలని సూచించారు. విశిష్ట అతిథిగా హాజరైన college secretary correspondent Annabathuni Satyanarayana Chowdary మాట్లాడారు. ఏఎస్ఎన్ విద్యా సంస్థల విద్యార్థులు అన్ని వేళలా సమాజ హితానికి తమ వంతు సహకారం అందిస్తారని తెలిపారు. Tenali Red Cross sub branch chairperson Mummaneni Bhanumathi మాట్లాడారు. రక్తదానం ప్రయోజనాలను వివరించారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలనే సామాజిక బాధ్యతను అలవర్చుకోవాలని కోరారు. తొలుత కాలేజీ కరెస్పాండెంట్ సత్యనారాయణ జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమం ప్రారంభించారు. IPA SF ASN chapter mentor P Bhargavi, youth Red Cross convener T Lakshmi Durga, NSS unit 1, 2 programme అధికారులు డాక్టర్ జ్యోతి బాసు, కె కళ్యాణ్ చక్రవర్తి పర్యవేక్షించారు. శిబిరంలో రక్త సేకరణతో పాటుగా రక్తదాతల ఆరోగ్య పరీక్షలు, హిమోగ్లోబిన్ పరీక్షలు చేశారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ tenali శాఖ రక్తదాతలకు పండ్లు, కూల్ డ్రింక్స్ సమకూర్చింది.
ఈరోజు 64th national pharmacy week celebrations జరుగుతున్నాయి. రెడ్ క్రాస్ రక్త శిబిరం ఈరోజు ఫార్మసీ కాలేజీలో నిర్వహించారు. దాంట్లో భాగంగా రెడ్ క్రాస్ టీమ్ భానుమతి గారు అండ్ ఎంఆర్ఓ గారు గోపాలకృష్ణ గారు వీళ్ళు ఈరోజు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్టూడెంట్స్ని కొంచెం మోటివేట్ చేసి అట్లా లైక్ మొత్తం రక్తదానం చేసే దాని ఒక ఆరోగ్యానికి కూడా మంచిది. అలానే అన్ని దానం కన్నా రక్తదానం మంచిది అంటారు. సో ఇది గత ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతుంది ఈ ప్రక్రియ. ఈ దీంట్లో నేను పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
64వ నేషనల్ ఫార్మసీ వీక్ సెలబ్రేషన్లో భాగంగా ఈరోజు మరి మనం మా రెడ్ క్రాస్ సంస్థ ద్వారా ఈ ఏఎస్ఎన్ ఫార్మాలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. సుమారుగా ఇప్పటికీ ఒక 25 మంది ఎన్రోల్ చేసుకున్నారు, రక్తదానం చేయడానికి ముందుకొచ్చారు. వారందరికీ కూడా నా అభినందనలు. మరి మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ప్రతి 3 సెకండ్లకి ఒకళ్ళు రక్తం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు మన ఆల్ ఓవర్ ఇండియాలో. మరి 3 నెలలకు ఒకసారి మనం రక్తం ఇవ్వచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు రక్తం ఇవ్వడం అంటే ఒక జీవితం ఇవ్వడమే. మనం ఇచ్చే రక్తం ఎవరి శరీరంలో ప్రవహిస్తుందో మనకు తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఆ వ్యక్తి కుటుంబం మాత్రం చాలా హ్యాపీగా ఉంటుందని నేను బలంగా నమ్ముతూ ఉంటాను.
ఫార్మా వారోత్సవాల్లో భాగంగా ఏఎస్ఎన్ ఫార్మసీ కళాశాలలో ఇవాళ మనం రక్తదాన శిబిరం రెడ్ క్రాస్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో 18 సంవత్సరాల నుండి 50 కేజీల బరువున్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయొచ్చు. రక్తదానం చేసినటువంటి వారికి గుండెపోట్లు కానివ్వండి, పక్షవాతం కానివ్వండి, క్యాన్సర్ లాంటివి కానివ్వండి, ఊబకాయం లాంటివి ఇవన్నీ కూడా ఈ కంట్రోల్లో ఉండడానికి ఉంటుంది. అదేవిధంగా ఒకరు ఒకసారి రక్తదానం చేస్తే లైవ్లో మనం ముగ్గురు ప్రాణాలు కాపాడగలుగుతాం. అంటే కాంపోనెంట్ సిస్టమ్ వచ్చిన తర్వాత plasma, platelets and packet cells రూపంలో ఇవాళ ఒక రక్తదాత వలన ముగ్గురు ప్రాణాలు మనం కాపాడగలిగిన వారు అవుతున్నాం. కాబట్టి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి అన్ని రక్తదాన శిబిరాల్లో ప్రజలు, యువత ముందుకు వచ్చి రక్తదానం చేయవలసిందిగా.
ఈరోజు ఏఎస్ఎన్ ఫార్మసీ కళాశాలలో నేషనల్ ఫార్మసీ వీక్ వారోత్సవాల సందర్భంగా NSS unit 1, NSS unit 2, IPSF ASN chapter and Red Cross Society Guntur శాఖ మరియు Red Cross chapter ASN pharmacy college అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు, అలాగే గౌరవనీయులైన ఎంఆర్ఓ గారు, భానుమతి మేడం గారు, వెంకటేశ్వరరావు గారు, అలాగే ఈ రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బంది అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ప్రోగ్రాంకి ఈరోజు విచ్చేసిన మా అన్నాబత్తుని సత్యనారాయణ గారు, correspondent secretary ASN group of institutions, అలాగే ASN group of institution chairman Shri A Shivakumar గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఫార్మసీ వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాము.